AV Reddy ఛానల్కు స్వాగతం. అన్నమయ్య జిల్లా వాయల్పాడు పరిసర ప్రాంతాల్లో నకిలీ నోట్లు చలామణి చేస్తున్న ముఠాను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. ఈ ముఠా సభ్యులు ₹500 నకిలీ నోట్లను బ్రాందీ షాపులు, అంగళ్లలో చలామణి చేస్తున్నట్లు పోలీసులు పసిగట్టి 10 మంది ముఠా సభ్యులను అరెస్టు చేసి కోర్టుకు పంపారు. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ,
మార్నింగ్ అండి. ఈ రోజున మనం ఇక్కడ ఈ ఫేక్ నోట్స్, ముఖ్యంగా మాకు 26వ తారీఖు ఒక ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 71/25 వాయల్పాడు పిఎస్లో లక్కీ వైన్ షాప్ అనే వాళ్ళ దగ్గర ఒక 500 నోట్ ఒక అతను మార్చాడని చెప్పి వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని రిలేటెడ్ మేము సదరు సెక్షన్స్ కింద 179, 180, 3184, 61(2) read with 3 of 5 BNS కింద నమోదు చేయడం జరిగిందండి. దీంట్లో ఏంటంటే మనకి ఇనీషియల్గా ఈ కేసు అంతా కూడా ఒక్క ₹500 నోట్ ఆధారంగా స్టార్ట్ చేసాం. అండ్ ఈ సదరు లక్కీ వైన్ షాప్ వాళ్ళని విచారించినప్పుడు వీళ్ళకి 1వ తారీఖున ఒక అతను ₹500 నోట్ తేవడం, మళ్ళీ అది సెకండ్ అని వీళ్ళ క్యాష్ డిపాజిట్ చేసినప్పుడు ₹500 నోట్ ఒకటి ఫేక్ ఉందని చెప్పి వీళ్ళకి తెలియడంతో అనుమానంతో వీళ్ళు నిఘా పెట్టుకున్నారు. సబ్సిక్వెంట్గా 20th, 26th అదే పర్సన్ మళ్ళా ఇదే విధంగా నోట్ ఎక్స్చేంజ్ చేయడానికి రావడంతో 26thన ఒక ₹500 నోట్ తీసుకున్నాం. అతను పారిపోతే మనం ఇమీడియట్గా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పర్సన్ ఎవరన్నది ఐడెంటిఫై చేసుకున్నాం. ఇతను కలేషా అని చెప్పి వాయల్పాడు అతను. ఇతని దగ్గర నుండి వెనక్కి వెళ్ళినప్పుడు ఎవరు ఇచ్చారని విచారించినప్పుడు ఒక ముత్తు అలియాస్ ముస్తాక్ అహ్మద్ అన్న అతను వాయల్పాడు అతను, అండ్ హఫీజ్ ఇతను మొబైల్ షాప్ నడుపుకుంటాడు వాయల్పాడులో. వీళ్ళిద్దరూ ఎక్కడి నుండి తెచ్చారనుకుంటే ఫుర్ఖాన్ అన్నతని దగ్గర నుండి తీసుకున్నారు. ఇతను నేటివ్ ఆఫ్ వాయల్పాడు, సబ్సిక్వెంట్ పాకాల్లో ఉంటున్నాడు. ఇతను దగ్గర నుండి కూడా బ్యాక్ ట్రాక్ చేసినప్పుడు ఇతనికి ఎవరు ఇచ్చారంటే షఫీ అహ్మద్ అని మదనపల్లి అండ్ ఆసిఫ్ అండ్ సుహైల్. వీళ్ళిద్దరికీ అగైన్ మళ్ళా బ్యాక్వర్డ్ లింక్ బాబు అండ్ కుమార్ అని చెప్పి వీళ్ళిద్దరూ బెంగళూరు కర్ణాటకకు చెందిన బ్రోకర్స్. వీళ్ళిద్దరు ఎక్కడి నుండి తెచ్చారంటే at the end point print చేసిన అతను భీమ్ సింగ్ రాథోడ్, బీజాపూర్ అతను. ఇవన్నీ ప్రింట్ చేసి అక్కడ నుండి సర్క్యులేట్ చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. అయితే సబ్సిక్వెంట్గా వీళ్ళని as part of investigation and seizure మనం 735 నోట్లు ₹500 నోట్లు సీజ్ చేయడం జరిగింది. వీటి వాల్యూ ₹3,67,000 500.
And next we have also seized printer, Epson ప్రింటర్సే కాకుండా కొన్ని లామినేటింగ్ మిషన్స్ లాంటివి, అండ్ ఆల్సో గ్రీన్ రిబ్బన్ కోసం తయారు చేసే మెటీరియల్, ఆ కన్సర్న్డ్ పేపర్ ఏదైతే హై క్వాలిటీ పేపర్ ఉంటుందో అది కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు చూసుకుంటే ఈ ఫేక్ నోట్స్ ఐడెంటిఫై చేసేదానికి సర్టన్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. వీటిలో మొదటిది వాటర్ మార్క్ అంటాం. వాటర్ మార్క్ అంటే దీంట్లో మీకు అందరు తెలిసిందే, నార్మల్గా మనం ఇలా పెట్టి చూసినప్పుడు దానికి కనపడాలి, గాంధీజీ గారి బొమ్మ దాంట్లో కనపడాలి. దీంట్లో వాటర్ మార్క్ అనేది లేదు. That is first thing. సెకండ్ది వచ్చేసి సెక్యూరిటీ థ్రెడ్. ఇది ఏదైతే ఉంటుందో security thread RBI, that is important. అది ఎక్కడ కూడా ఈ కలర్లో ఉండదు. It will be of a different colour. And micro lettering అంటే జెన్యున్ నోట్ పైన చూసుకుంటే మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్లో చూసినప్పుడు చిన్న చిన్న అక్షరాలతో పదజాలం అనేది దాంట్లో ఉంటుంది. ఆర్బీఐ అని ఉంటుంది. ఇది చాలా షార్ప్గా విజిబిలిటీ కూడా ఉంటాయి అండర్ మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టి చూసినట్లయితే. అంతేకాకుండా దీన్ని మనం దీంట్లో ఇంటాగ్లియో ప్రింటింగ్ అన్నది ఉంటుంది. మెయిన్లీ సింపుల్గా చెప్పాలంటే ఇది కలర్ చేంజింగ్ అనేది ఉంటుంది. నోట్ ఈ విధంగా లైట్ అంపడా చూసి కదిపినప్పుడు కలర్ చేంజింగ్ అనేది వస్తుంది. అండ్ వాటర్ మార్క్ కూడా దీంట్లో ఉంటుంది. సీరియల్ నెంబర్స్ చూస్తే ఇక్కడ ఇంకొక వాటర్ మార్క్ అడిషనల్గా ఉంది. ఇది మామూలు వాటికి ఉండదు. ఇది మెయిన్లీ చూసుకుంటే పేపర్ క్వాలిటీ కూడా, ఆ పేపర్ క్వాలిటీ ఏదైతే ఉంటుందో that is a different paper quality which normal ₹500 ఉన్నాయి. అంతేకాకుండా చిన్న చిన్న డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి.